రాబోయే శోధనల నుండి తప్పించుకునే మార్గం కూడా దేవుడు సిద్ధపరిచి ఉంచుతాడు. మొదటి కొరింథీ పదవ అధ్యాయము పదమూడవ వచనం ఏం చెప్తుంది? సాధారణంగా మనుషులకు కలిగే శోధన తప్ప మరేదీ మీకు సంభవించి ఉండలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతటి కంటే ఎక్కువగా ఆయన మిమ్మలను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గాన్ని కూడా కలగజేస్తాడు. సోదరుడా, సోదరి, నీ సౌశీల్యానికి పరీక్ష నీవు ఏది కోరుకుంటావు? ప్రభు సేవ, సంఘ సహవాసము కోరుకుంటే నీకు మంచి సౌశీల్యము ఉన్నట్లు. తాగుడు, దొంగతనం, అబద్ధం, మోసం మనిషి తీర్మానానికి తగిన వ్యాసంగాలు కావు. జీవితంలో బొత్తిగా విలువలేనివి ఎందుకు కోరుకోవాలి? ఫలాన్ని బట్టి చెట్టు ఎలాంటిదో తెలుసుకుంటాము. పగటికి రాత్రికి మధ్య సంధ్యావేళ, వెలుగుకు చీకటికి మధ్య రేఖ. అలాగే మన జీవితాల్లో కూడా మంచికి చెడుగుకు మధ్య రేఖ ఉంది. సంధ్యా సమయంలో నిలువకూడదు.